Y C P senior నేత, gannavaram మాజీ mla vallabhaneni vamsi దాదాపుగా ఎనిమిది కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. దాదాపుగా ఒక ఏడు కేసుల్లో బెయిల్ వచ్చింది, మరో కేసులో బెయిల్ రావాల్సి ఉంది. అయితే గత కొంతకాలంగా విజయవాడ జైలు నుంచి కోర్టుకు తీసుకువెళ్తున్న సమయంలో విలేకరులు ఏదైతే వీడియోగ్రాఫర్స్ ఉంటారో వారు తీసిన వీడియోల్లో vallabhaneni vamsi తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నాడు అని ఆ వీడియోల ద్వారా వచ్చే విధంగా vallabhaneni vamsi నటించాడు అనే విషయాన్ని ఆయుష్ హాస్పిటల్ డాక్టర్ల బృందం తేల్చింది. వల్లభనేని వంశీకి నిద్రకు సంబంధించిన సమస్య అయితే కొంచెం ఉంది, కానీ మిగతా సమస్యలు ఏమీ లేవని చెప్పేసి ఆయుష్ హాస్పిటల్ బృందం పరిశో ఈ యొక్క టెస్టుల ద్వారా తేల్చేసింది. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళినప్పుడు కూడా డాక్టర్ అదే చెప్పాడు, నిద్రకు సంబంధించిన పరీక్షలకు సంబంధించిన టెస్టులు చేయడానికి అయితే మా దగ్గర ఏం లేదు, కానీ మిగతా విషయాల్లో ఎక్కడా ప్రాబ్లం లేదు, అంతా నార్మల్గా ఉంది, తీసుకెళ్ళొచ్చు అని చెప్తే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి విజయవాడ జైలు తీసుకొచ్చారు. ఆ తర్వాత హైకోర్టు తీర్పు మేరకు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాలని హైకోర్టు జడ్జి గారు ఆదేశించారు కాబట్టి విజయవాడలోనే ఫేమస్ హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయించారు. అన్ని టెస్టులు చేయించినా కూడా అంతా నార్మల్గానే ఉంది. ఏదైతే నిద్రకు సంబంధించిన భంగం కలుగుతూ ఉందో, అసలు నిద్ర రావటం లేదని దానికి సంబంధించిన టెస్ట్ చేయడానికి ఇక్కడైతే ల్యాబ్ లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆ టెస్టులు జరగలేదు. ప్రైవేట్ హాస్పిటల్లో అయితే అది కూడా దానికి సంబంధించిన ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటే దాంతోనే టెస్ట్ చేశారు. జైల్లో కూడా దాన్ని అధికారులు కోర్టు ఆదేశాల మేరకు అనుమతించారు గతంలోనే, అది కూడా పెట్టుకుంటూ ఉన్నాడు. అయితే vallabhaneni vamsi జైలు నుంచి కోర్టుకు వెళ్ళే సమయంలో ఎలా నటించాలి అనే విషయంలో కూడా లాయర్లు సలహా ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. తీవ్రమైన అనారోగ్యం, ఇక జైల్లో ఉంటే బతికే అవకాశాలు లేవు అనే విధంగా నటిస్తూ శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఒకసారి పూర్తిగా ఆగిపోతూ ఉందని చెప్పేసి జడ్జి గారి ముందు చెప్పడంతో ఆయన ప్రైవేట్ హాస్పిటల్కి రెఫర్ చేశారు. మరి ప్రైవేట్ హాస్పిటల్లో మరి టెస్టులన్నీ చేసి ఆ రిపోర్ట్లన్నీ జడ్జి గారికి పంపించారు కాబట్టి రిపోర్ట్లు చదివిన తర్వాత vallabhaneni vamsi ఎలా నటించాడు, రిపోర్ట్లో ఏముంది చూస్తే దానికి దీనికి పొందనే కుదరడం లేదు. మరి ఇంత అద్భుతంగా నటించడానికి లాయర్ల సలహా ప్రధానంగా ఇచ్చుంటారు. అనారోగ్యం యాంగిల్లో బెయిల్ పొందాలని చూస్తూ ఉన్నారు. అయితే మరో కేసు తీవ్రమైన కేసు ఉంది. ఆ కేసులో ఒక కేసులో బెయిల్ వస్తే vallabhaneni vamsi బయటపడే అవకాశం ఉంది. దాదాపుగా మూడు నెలల పైగా రకరకాల కేసుల్లో బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక ఏడు కేసుల్లో బెయిల్ సంపాదించారు, మరో కేసులో బెయిల్ రావాలి. ఆ ఒక్క కేసులోనే కాబట్టి మరో నెల రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో బెయిల్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక తీవ్రమైన అనారోగ్యం అయితే మాత్రం లేదు అని తేలిపోయింది. జైల్లో సహజంగానే కొంత అసౌకర్యం ఉంటుంది కాబట్టి గతంలో రాజకీయ నాయకుడిగా, ఎమ్మెల్యేగా లగ్జరీగా ఉండడం వల్ల ఒకసారిగా జైలు జీవితానికి మారిపోవడంతో సరైన వాతావరణం అక్కడ ఉండదు కాబట్టి సహజంగానే వెయిట్ లాస్ ఉంటుందని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. రాబోయే రోజుల్లో ఆ vallabhaneni vamsi ఆ కేసులో కూడా బెయిల్ పొందే అవకాశం ఉంది. అయితే తీవ్రమైన అనారోగ్యం ఉంది, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఇక జైల్లో ఉంటే ఎక్కువ రోజులు బతికే బతికే అవకాశం లేదు అనే అనే వార్తల్లో మాత్రం వాస్తవం లేదు. హైకోర్టు రాబోయే కొద్ది గంటల్లో vallabhaneni vamsi రిపోర్టులు చూసిన తర్వాత ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.